అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి ఏప్రిల్ 24, 25, 26 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసిరాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఇక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. కుంభరాశివారు మన జ్యోతిష శాస్త్రంలో సాక్షాత్తు నవజ్ఞానానికి, సృజనాత్మకతకు ప్రతిరూపమైన వారు. శనిదేవుడు పాలించే ఈ రాశివారిలో విలక్షణమైన మేధస్సు, నూతన ఆలోచనలు చిగురించే స్వభావముంటుంది. కుంభం అంటే కుండలో నీరు నిలువ ఉన్నట్లు వీరి మనస్సులో సైన్స్ ఉప్పొంగుతూ ఉంటుంది. వీరిని చూసి నేర్చుకోవాలి అనిపిస్తుంది. ఎందుకంటే వీరి మాటలలో, ఆలోచనలలో ఎప్పుడూ లోతైన అర్థం, సైన్స్, విశ్లేషణాత్మక దృక్పథం కనిపిస్తుంది. ప్రతి సమస్యను భిన్న కోణంలో చూసి సమాజానికి ఉపయోగపడే పరిష్కారాలను అందించడంలో కుంభరాశివారు నిపుణులు. ఆస్ట్రాలజీ ప్రకారం కుంభరాశివారిలో మానవతావాదం అద్భుతంగా ప్రతిఫలిస్తుంది. సమాజ సేవ, పరోపకారం వీరి జీవితంలో ముఖ్యమైన అంశాలు. ఒక్కొక్కసారి వీరు తమ స్వంత అవసరాలను పక్కన పెట్టి ఇతరులకు సాయం చేస్తారు. వీరి సేవాభావం, నిస్వార్థ త్యాగనిరతి చూసి చుట్టుపక్కలవారు ఆశ్చర్యపోతుంటారు. గురుశని సంబంధం వల్ల వీరిలో విశాల దృక్పథం, మానవతావాదం అణువణువునా అలుముకుని ఉంటుంది. కష్టాల్లో ఉన్న వారిని చూస్తే చేతులారా ఆదుకునే గొప్ప మనసు కుంభరాశివారిది. కుంభరాశివారు స్వతంత్ర ఆలోచనాపరులు, వినూత్న దృక్పథం కలిగిన మేధావులు. పురాతన విషయాలకు నూతన మలుపులు ఇవ్వడంలో వీరు దిట్టలు. పరంపరాగతంగా వస్తున్న నమ్మకాలను ప్రశ్నించి సమాజానికి నూతన మార్గాలు చూపించడంలో కుంభరాశివారు ముందుంటారు. ఎన్నో సామాజిక మార్పులకు వీరు నాంది పలుకుతారు. ఇలాంటి గుణాలే వారిని సమాజంలో గౌరవనీయులుగా నిలబెడతాయి. వారి బుద్ధికుశలత, దూరదృష్టి, వినూత్న ఆలోచనలు వారిని సమాజంలో ప్రత్యేక స్థానంలో నిలబెడతాయి. స్నేహానికి పెట్టింది పేరు కుంభరాశివారు. వీరు తమ స్నేహితులకు ఎంతటి ప్రయోజనం కలిగించాలన్నా వెనుకాడరు. ఎన్ని కష్టాలు వచ్చినా స్నేహితులను వదిలిపెట్టరు. స్నేహితులకు కష్టం వస్తే తమ కష్టంగా భావించి పరుగులు తీస్తారు. స్నేహంలో వీరు చూపే నిబద్ధత, నిజాయితీ, నిస్వార్థ భావన అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. కుంభరాశివారికి స్నేహం అనేది కేవలం మాటలకే పరిమితం కాదు. అది జీవిత పర్యంతం కొనసాగే అమూల్యమైన బంధం. కుంభరాశివారు ఉత్తమ కమ్యూనికేటర్లు. వీరి మాటతీరు, భావప్రకటనా శైలి అందరినీ ఆకట్టుకుంటుంది. తెలివితేటలతో పాటు వీరి మాటల్లో ప్రేమ, ఆత్మీయత పొంగి పొర్లుతుంటాయి. వీరి జ్ఞాన సంపద, విశాల దృక్పథం చూసి ఎంతోమంది వీరిని గురువుగా, మార్గదర్శిగా భావిస్తారు. వీరి ముందుచూపు, అంతర్దృష్టి, సమస్యలను విశ్లేషించే నైపుణ్యం, సాటిలేని మేధాశక్తి వీరిని అసాధారణమైన వ్యక్తులుగా నిలబెడతాయి. ఈ కుంభరాశివారు ఖచ్చితంగా మన సమాజానికి వరం, ఒక అమూల్యమైన నిధి అని చెప్పవచ్చు. కుంభరాశివారికి ఏప్రిల్ 24, 25, 26 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఏప్రిల్ 24 తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ రోజు మీ కుటుంబంలో శాంతి మరియు సామరస్యం నెలకొంటుంది. కుటుంబ సభ్యులతో మీరు ప్రశాంతమైన సమయాన్ని గడుపుతారు. అయితే చిన్న చిన్న అపార్థాలు తలెత్తవచ్చు. కాబట్టి సంభాషణలో స్పష్టంగా ఉండటం ముఖ్యం. సాయంత్రం సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేయడం లేదా ఒక చిన్న కార్యక్రమాన్ని నిర్వహించడం మంచి ఫలితాలను ఇస్తుంది. పెద్దవారి సలహాలను స్వీకరించడం మీకు మేలు చేస్తుంది. మీ ఆరోగ్యం సామాన్యంగా ఉంటుంది. అయితే తలనొప్పి వంటి చిన్న సమస్యలు తలెత్తవచ్చు. మీ దినచర్యలో తగినంత విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. ఉదయం నుండి పనిలో ఒత్తిడిని తగ్గించుకునేందుకు ప్రయత్నించండి. నీటి పానీయాలు తగినంత తీసుకోవడం మరియు తేలికపాటి వ్యాయామం చేయడం మీ శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం చేయడం సహాయపడుతుంది. ఈ రోజు మీరు మీ పని శైలి గురించి ఆత్మపరిశీలన చేసుకుంటారు. మీ వృత్తిలో మీరు నూతన పద్ధతులను అవలంబించడానికి ప్రయత్నిస్తారు. పైధికారులు మీ పనితీరును గుర్తిస్తారు. కానీ ముఖ్యమైన పనులకు మాత్రమే ప్రాధాన్యత ఇవ్వడం మంచిది. సహోద్యోగులతో మంచి సంబంధాలు నెలకొల్పడం ద్వారా కార్యాలయ వాతావరణాన్ని మెరుగుపరుస్తారు. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకునేందుకు ఇది మంచి సమయం. ఆర్థికంగా ఈ రోజు మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. అనవసరమైన ఖర్చులను నియంత్రించడం ముఖ్యం. ధనాదాయానికి కొత్త మార్గాలు కనిపించవచ్చు. అయితే వాటిని జాగ్రత్తగా పరిశీలించిన తర్వాతే ఎంచుకోవాలి. పొదుపు మరియు పెట్టుబడులపై దృష్టి పెట్టడం మంచిది. ఇతరులకు డబ్బు అప్పుగా ఇవ్వడం నివారించండి, ఎందుకంటే తిరిగి రావడంలో ఆలస్యం జరగవచ్చు. వ్యాపారంలో కొత్త అవకాశాలు కనిపించవచ్చు. విదేశీ సంస్థలతో సంబంధాలు నెలకొల్పడానికి ఇది అనుకూలమైన సమయం. పాత వ్యాపార భాగస్వాములతో సంబంధాలు మెరుగుపడతాయి. అయితే కొత్త ఒప్పందాలపై సంతకం చేయడానికి ముందు అన్ని నిబంధనలను జాగ్రత్తగా పరిశీలించండి. సరికొత్త విపణి వ్యూహాలను అమలు చేయడానికి ఇది మంచి సమయం. విద్యార్థులకు ఈ రోజు మంచి రోజు. చదువులో ఎక్కువ సమయం గడపడానికి మీరు ఆసక్తి చూపుతారు. పరిశోధన మరియు గ్రంథాలయ అధ్యయనం మీకు మేలు చేస్తుంది. నూతన విషయాలను అర్థం చేసుకోవడంలో మీకు సులభంగా ఉంటుంది. సహవిద్యార్థులతో చర్చలు జరపడం ద్వారా మీ అవగాహన మరింత మెరుగుపడుతుంది. పరీక్షలకు సిద్ధం కావడానికి ఇది మంచి సమయం. వివాహితులకు ఈ రోజు కొంత సవాలుగా ఉంటుంది. సంబంధాలలో చిన్న గందరగోళాలు తలెత్తవచ్చు. మీ జీవిత భాగస్వామితో అవగాహన మరియు సహనం చూపించడం అవసరం. ఒకరి అభిప్రాయాలను మరొకరు గౌరవించడం ద్వారా సమస్యలను పరిష్కరించవచ్చు. ఒకరితో ఒకరు గడిపే సమయాన్ని ప్రాధాన్యం ఇవ్వడం వల్ల మీ సంబంధం బలపడుతుంది. ప్రేమికులకు ఈ రోజు అనుకూలమైనది. మీరు మీ ప్రేమ వ్యవహారాలకు తగినంత సమయం ఇస్తారు. మీ భావాలను తెలియజేయడానికి ఇది మంచి సమయం. ప్రేమలో ఉన్న వారికి కొత్త అనుభూతులు ఎదురవుతాయి. కొత్త సంబంధాలు ప్రారంభమయ్యే అవకాశముంది. మీ భావాలను నిజాయితీగా వ్యక్తపరచడం మీ సంబంధాన్ని బలోపేతం చేస్తుంది. ఏప్రిల్ 25వ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు కుటుంబ సభ్యుల మద్దతు మీకు బలంగా లభిస్తుంది. మీ కోల్పోయిన ఆత్మవిశ్వాసం పుంజుకోవడానికి కుటుంబ సభ్యుల సహాయం ఉపయోగపడుతుంది. పిల్లలతో మంచి సంబంధాలు నెలకొల్పడానికి ప్రయత్నించండి. వారి అభిప్రాయాలను గౌరవించండి. కుటుంబంలో పెద్దవారి ఆరోగ్యం గురించి కొంత ఆందోళన ఉండవచ్చు. అయితే త్వరలోనే మెరుగుపడుతుంది. ఇంట్లో చిన్న మార్పులు చేయడం ద్వారా ఇంటి వాతావరణం మెరుగుపడుతుంది.
మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. గత వారంలో ఉన్న చిన్న సమస్యలు తగ్గుముఖం పడతాయి. అయితే మీరు సోమరితనం అనిపించవచ్చు. కాబట్టి నిత్య వ్యాయామాన్ని నిర్లక్ష్యం చేయకండి. ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను పాటించడం వల్ల శక్తి స్థాయిలు పెరుగుతాయి. తగినంత నిద్ర తీసుకోవడం, తాజా గాలిలో సమయం గడపడం మీ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. వృత్తిపరంగా ఈ రోజు అనుకూలమైనది. మీ కోల్పోయిన ఆత్మవిశ్వాసం తిరిగి పుంజుకుంటుంది. పనిచోట కొత్త బాధ్యతలు మీకు అప్పగించబడతాయి. సహోద్యోగులకు సలహాలు ఇవ్వడానికి ముందు జాగ్రత్తగా పరిశీలించండి. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి ఇది మంచి సమయం. కార్యాలయంలో ముఖ్యమైన సమావేశానికి హాజరయ్యే అవకాశం మీకు లభిస్తుంది. దీని ద్వారా మీ భవిష్యత్తు వృత్తికి లాభం కలుగుతుంది. ఆర్థికంగా ఈ రోజు కొన్ని సవాళ్లు ఉంటాయి. కొన్ని ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. కాబట్టి ఖర్చులను నియంత్రించడం ముఖ్యం. అనవసర ఖర్చులను తగ్గించండి. పెట్టుబడి నిర్ణయాలు తీసుకునే ముందు నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. పాత బకాయిలు తిరిగి రావచ్చు. అయితే కొత్త రుణాలు ఇవ్వడం నివారించండి. వ్యాపారస్తులకు ఈ రోజు మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కొత్త వ్యాపార భాగస్వాములతో జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే మోసపోయే అవకాశముంది. అయితే పాత వ్యాపార సంబంధాలు మరింత బలపడతాయి. విస్తరణ ప్రణాళికలను కొంతకాలం వాయిదా వేయడం మంచిది. కస్టమర్ల నుండి మంచి ప్రతిస్పందన లభిస్తుంది. అది మీ వ్యాపారానికి మేలు చేస్తుంది. విద్యార్థులు తమ చదువుల పట్ల నిర్లక్ష్యంగా మారవచ్చు. అధ్యయనాలపై దృష్టి కేంద్రీకరించడం అవసరం. కొత్త విషయాలు నేర్చుకోవడానికి మీరు ఆసక్తి చూపుతారు. కానీ దానిని మీ ప్రస్తుత అధ్యయనాలకు అనుసంధానించడం ముఖ్యం. సహవిద్యార్థులతో కలిసి చదువుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. తల్లిదండ్రులు లేదా గురువుల సలహాలను పాటించడం మీకు ఉపయోగపడుతుంది. వివాహితులకు ఈ రోజు మంచి రోజు. మీ జీవిత భాగస్వామితో సంబంధం మెరుగుపడుతుంది. ఇరువురు కలిసి భవిష్యత్తు ప్రణాళికలు వేయడం ద్వారా సంబంధం బలపడుతుంది. ఒకరి భావాలను మరొకరు అర్థం చేసుకోవడం వల్ల సామరస్యం నెలకొంటుంది. ఈ రోజు సాయంత్రం భాగస్వామితో గడిపే సమయం ఆనందాన్ని ఇస్తుంది. ప్రేమికులకు ఈ రోజు అనుకూలమైనది. కొత్త ప్రేమ సంబంధాలు ప్రారంభమవుతాయి. ఇప్పటికే ప్రేమలో ఉన్న వారికి సంబంధం మరింత బలపడే అవకాశముంది. మీ భావాలను స్పష్టంగా తెలియజేయడం వల్ల అపార్థాలు తగ్గుతాయి. ప్రియమైన వ్యక్తితో బయటకు వెళ్లడం లేదా ఒక చిన్న బహుమతి ఇవ్వడం ద్వారా సంబంధం మరింత గాఢమవుతుంది. ఏప్రిల్ 26వ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజు కుటుంబంలో శాంతి మరియు ఆనందం నెలకొంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి సమయం గడపడం వల్ల సంబంధాలు మరింత బలపడతాయి. బంధువులు మీ ఇంటికి రావచ్చు. వారి రాకతో ఆనందం పెరుగుతుంది. పిల్లలతో మరింత సమయం గడిపి వారి అవసరాలను అర్థం చేసుకోవడం మంచిది. కుటుంబ సమస్యలను చర్చించి పరిష్కరించడానికి ఇది అనుకూలమైన సమయం. మీ ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది. గత 2 రోజుల్లో ఉన్న చిన్న సమస్యలు పూర్తిగా తగ్గుతాయి. ఆరోగ్యకరమైన జీవనశైలిని అవలంబించడం వల్ల శారీరక మరియు మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. వ్యాయామం మరియు యోగా వంటి శారీరక కార్యకలాపాలు మీకు మేలు చేస్తాయి. ఆహారపు అలవాట్లపై శ్రద్ధ వహించడం ద్వారా దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలను నివారించవచ్చు. ఉద్యోగస్తులకు ఈ రోజు చాలా అనుకూలమైనది. గతంలో చేసిన కృషి ఫలవంతమైన ఫలితాలను ఇస్తుంది. పై అధికారుల నుండి గుర్తింపు మరియు ప్రశంసలు లభిస్తాయి. కొత్త ప్రాజెక్టులు మీకు అప్పగించబడే అవకాశముంది. సహోద్యోగులతో సహకారంతో పనిచేయడం వల్ల ఉత్పాదకత పెరుగుతుంది. వృత్తిపరమైన అభివృద్ధికి ఇది మంచి సమయం.
ఆర్థిక స్థితి బాగుంటుంది. వారం మధ్యలో మీరు డబ్బు సంపాదించే అవకాశాలున్నాయి. పాత పెట్టుబడుల నుండి మంచి రిటర్న్స్ వస్తాయి. ఆదాయం పెరుగుతుంది. అయితే ఖర్చులు కూడా పెరగవచ్చు. కాబట్టి బడ్జెట్ ప్రణాళిక తయారు చేసుకోవడం మంచిది. భవిష్యత్తు పెట్టుబడుల కోసం కొంత డబ్బును దాచుకోవడం ద్వారా ఆర్థిక భద్రత పెరుగుతుంది. వ్యాపారంలో సానుకూల మార్పులు వస్తాయి. వారాంతంలో కొత్త భాగస్వాములు మీ వ్యాపారంలో చేరవచ్చు. విదేశీ సంస్థలతో వ్యాపార అవకాశాలు పెరుగుతాయి. వ్యాపార విస్తరణకు ఇది అనుకూలమైన సమయం. కొత్త ఉత్పత్తులు లేదా సేవలను ప్రవేశపెట్టడం వల్ల లాభాలు పెరుగుతాయి. మార్కెటింగ్ వ్యూహాలపై దృష్టి పెట్టడం ద్వారా కస్టమర్ల సంఖ్య పెరుగుతుంది. విద్యార్థులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. చదువులో మంచి ప్రగతి కనిపిస్తుంది. కొత్త విషయాలను అర్థం చేసుకోవడంలో సులభంగా ఉంటుంది. పరీక్షలలో మంచి ఫలితాలు సాధించే అవకాశముంది. తోటి విద్యార్థులతో జరిగే చర్చలు నాలెడ్జి పెంచుతాయి. విద్యా సంబంధమైన పోటీలలో పాల్గొనడం ద్వారా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వివాహితులకు ఈ రోజు చాలా అనుకూలమైనది. జీవిత భాగస్వామితో సంబంధం మరింత గాఢమవుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకోవడం మరియు మద్దతు ఇవ్వడం వల్ల సంబంధం బలపడుతుంది. కలిసి భవిష్యత్తు ప్రణాళికలు వేయడం ద్వారా ఆర్థిక భద్రత పెరుగుతుంది. వివాహితులకు సంతానం కలిగే యోగం కూడా ఉంది. ప్రేమికులకు ఈ రోజు ఆనందాన్ని ఇస్తుంది. అవివాహితుల వివాహం ఈ వారం స్థిరపడవచ్చు. కొత్త ప్రేమ సంబంధాలు మరింత బలపడతాయి. మీ భావాలను నిజాయితీగా వ్యక్తపరచడం వల్ల అపార్థాలు తగ్గుతాయి. ప్రియమైన వ్యక్తితో గడిపే సమయం ఆనందాన్ని ఇస్తుంది. భవిష్యత్తు గురించి కలిసి ప్రణాళికలు వేయడం మీ సంబంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. కుంభరాశివారు పాటించవలసిన కొన్ని పరిహారాలు. శనివారం రోజున శనిదేవుడిని ప్రార్థించి నల్లటి వస్తువులను దానం చేయడం వల్ల ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. ప్రతిరోజూ ఉదయం సూర్యనమస్కారాలు చేయడం వల్ల శరీరంలో రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. గురువారం రోజున దత్తాత్రేయుడిని పూజించడం మంచిది. పసుపురంగు వస్తువులను దానం చేయడం వల్ల కుటుంబంలో శాంతి నెలకొంటుంది. బుధవారం రోజు శ్రీ హయగ్రీవుని పూజించడం మంచిది. ఆకుపచ్చ రంగు వస్తువులను దానం చేయడం వల్ల ఉద్యోగంలో ఎదుర్కొనే సమస్యలు తగ్గుతాయి. శుక్రవారం రోజు శ్రీమహాలక్ష్మిని పూజించడం మంచిది. తెల్లరంగు వస్తువులను దానం చేయడం వల్ల ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. ప్రతిరోజు కనీసం ఒక పేద వ్యక్తికి ఆహారం ఇవ్వడం మంచిది. పెద్దవారికి వస్త్రాలు దానం చేయడం వల్ల వైవాహిక జీవితంలో ఎదుర్కొనే సమస్యలు తగ్గుతాయి. మీ జీవిత భాగస్వామితో కలిసి ఆలయాలను సందర్శించడం మంచిది. ప్రతిరోజూ కనీసం 15 నిమిషాలు ధ్యానం చేయండి. శనివారం రోజు నీలం రంగు వస్తువులను దానం చేయండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. బుధవారం రోజున సరస్వతీదేవిని పూజించడం మంచిది. పుస్తకాలు లేదా పెన్నులు పేద విద్యార్థులకు దానం చేయడం వల్ల చదువులో ఎదుర్కొనే సమస్యలు తగ్గుతాయి. శుక్రవారం రోజున పార్వతీదేవిని పూజించడం మంచిది. గులాబీ పూలు లేదా వస్తువులను దానం చేయడం వల్ల ప్రేమలో ఎదుర్కొనే సమస్యలు తగ్గుతాయి. మీ ప్రియమైన వ్యక్తితో స్పష్టంగా మాట్లాడటం మంచిది. శనివారం రోజున హనుమంతుడిని పూజించడం మంచిది. సింధూరం లేదా ఎరుపు రంగు వస్తువులను దానం చేయడం వల్ల ప్రతికూల శక్తుల ప్రభావం తగ్గుతుంది. మీ ఇంటిలో నిత్యం దీపం వెలిగించడం మంచిది.
ఈ పరిహారాలను పాటించడం వల్ల కుంభరాశివారికి ఈ వారం వచ్చే సమస్యలు తగ్గి మీ జీవితం సుఖమయంగా సాగుతుంది. ఒక విషయం గుర్తుంచుకోండి, ఫలితాలు పొందడానికి మీరు సంపూర్ణ విశ్వాసంతో మరియు నిష్ఠతో ఈ పరిహారాలను పాటించాలి. కుంభరాశివారు ఈ 3 రోజులలో మంచి ఫలితాలను పొందగలరు. ముఖ్యంగా వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితంలో ప్రగతి కనిపిస్తుంది. ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండటం, అనవసర ఖర్చులను నియంత్రించడం ముఖ్యం. కుటుంబ సభ్యులతో, ప్రియమైన వారితో మంచి సంబంధాలను నెలకొల్పడం వల్ల మానసిక ఆనందం లభిస్తుంది. విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టడం, కఠినంగా కృషి చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. సర్వమతాలను గౌరవించడం, పరిహారాలను పాటించడం వల్ల జీవితంలో మరింత ప్రశాంతత, సుఖం లభిస్తుంది. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.